దేవుని నామంలో మీ అందరికీ శుభము కలుగునుగాక. ఈరోజు మనం ఈ వీడియోలో అర్పణల గురించి మాట్లాడుకుందాం. దేవునికి ఇచ్చే అర్పణ చాలా శ్రేష్టమైనదిగా ఉండాలి. ఆ అర్పణల పట్ల మనం ఎలాంటి తప్పుదములు చేసినా దానికి తగిన దానికి పడే శిక్ష చాలా ఘోరంగా ఉంటుంది. దానికి ఎగ్జాంపుల్గా మన బైబిల్లో ఆదాము హవ్వల కుమారులైన కయీను హేబెలును తీసుకుందాం. కయీను వ్యవసాయదారుడు. తను చేసే పంటలో కొంత భాగాన్ని దేవునికి అర్పణగా తెచ్చాడు. హేబెలు గొర్రెల కాపరి. తన యొక్క మందలో శ్రేష్టమైనవి, క్రొవ్విన వాటిని, జ్యేష్ఠమైన వాటిని దేవునికి తీసుకువచ్చాడు. అయితే వారిద్దరూ అర్పణ తెచ్చారు. కానీ దేవుడు వారిద్దరిలో ఒకరిని మాత్రమే లక్ష్య పెట్టాడు. హేబెలు యొక్క అర్పణను మాత్రమే లక్ష్య పెట్టాడు. మరి కయీను హే కయీను యొక్క అర్పణను ఎందుకు లక్ష్య పెట్టలేదు? కయీను తను తీసుకొచ్చిన అర్పణ నామమాత్రంగా తీసుకొచ్చాడు. తను హృదయపూర్తిగా దేవుని సన్నిధానానికి తన అర్పణను తీసుకుని రాలేదు. తన పంటలో కొంత భాగాన్ని ఏదో నామకార్థంగా తీసుకొచ్చాడే కానీ హేబేలు ఆ విధంగా కాదు. తన యొక్క ఉన్న మంద అంతటిలో కూడా జ్యేష్ఠమైనవి, జ్యేష్ఠమైన వాటికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ జ్యేష్ఠమైన వాటిల్లో కూడా క్రొవ్వినవి, మంచివి, శ్రేష్టమైనవి నా దేవుని.